ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు దేవుని మాట చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీవే ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడు, మహత్కార్యాలు జరిగించే దేవుడు రాజా, నీకు స్తోత్రాలు. ఆకాశ మహాకాశములు పట్ట జాలనంత గొప్ప దేవుడు, ఉన్నవాడవు అన్నవాడవు నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా రక్షకుడవు, మా విమోచకుడవు రాజా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఇదిగో తండ్రి నాయన, అడుగు వాటన్నిటినీ దయచేసే సర్వశక్తివంతుడు నీవు మాత్రమే తండ్రి, నీవు మాత్రమే దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు రాజా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఇదిగో తండ్రి, జీవం కలిగిన దేవుడు అయిన ప్రభా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని సెలవిచ్చిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఈ దినమున నీ మాట కొరకు ప్రభా మా అందరి హృదయాలు కూడా రాజా నీ తట్టు తిప్పమని ప్రార్థన చేస్తున్న తండ్రి. నువ్వు ఉపదేశించే ఉపదేశం కొరకైనా నాయన మా చెవులను తెరవ చేయమని ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మంచి దేవుడు నాయన, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే నీ ప్రేమ నాయన ఇంత అంత అని చెప్పలేనిది, ఎన్న తగినది, కొలవలేనిది, మితి లేనిది నైనా నా తండ్రి ప్రభా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. హద్దులు లేని నీ ప్రేమ ప్రభా, ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన నీ ప్రేమ మా కొరకేనైనా సమస్తాన్ని నైనా నా తండ్రి విడిచిపెట్టి లోకానికి దిగి వచ్చిన అగాపే ప్రేమ తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఎవరు కూడా నాయన ప్రాణం అర్పించలేరు కానీ అయా నా తండ్రి మహాదేవుడు అయి ఉండి కూడా నైనా గొప్ప దేవుడు అయి ఉండి కూడా మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంత గొప్ప దేవుడు అయిన నిన్ను తెలుసుకోవడానికి నీవు మమ్మల్ని ఆకర్షించుకొని అయా నీ తట్టు తిప్పుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మరి వినుచున్న మీ బిడ్డలందరికీ చెవులు తెరవచేసి నాయన మీరు ఏదైతే మాకు నేర్పిస్తున్నారో దాన్ని నేర్చుకొని ముందుకు నడిపించబడినట్లుగా నీ గొప్ప కృపకి లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు దేవుని మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము రెండో వచనం మాట్లాడుకుందాం పిల్లారా. మరి దేవుడు ఆ మాట చక్కగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును అని ప్రభువారు చెప్తున్నాడు పిల్లారా. ఆయన ఏమంటున్నాడంటే, నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి అని అంటున్నాడు. అంటే మరి ప్రభువారికి తెలియదా మనకి ఇక్కడ నివాసాలు ఉన్నాయని? తెలుసు పిల్లారా. కానీ భూమి మీద మనం ఏంటంట స్థిరమైన నివాసము కాదని మరి మనకి స్థిరమైన నివాసము ఆయన తండ్రి ఇంట ఉన్నాయని ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఈ స్థిరమైన నివాసం గురించి, మరి ఆ స్థిరమైన నివాసము ప్రభు యొద్ద మనకు ఉండాలంటే అక్కడ నివా అక్కడ నివాసం నువ్వు కట్టుకుంటున్నావా లేదా అన్నది నువ్వు పరిశీలన చేసుకోవాలి పిల్లారా. ఎందుకంటే నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవంటున్నావు. తండ్రి ఇంట నివాసాలు కలవాలంటే ఇక్కడి నుంచే మనము పునాది వేయబడాలి, ఇక్కడే మనము ప్రారంభించాలి, ఇక్కడ నుంచి అక్కడ ఇల్లు కట్టుకోవాలి ప్రియులారా. మరి అక్కడికి వెళ్ళి కట్టుకోవడానికి ఎంత మాత్రం కూడా వీలు పడదు. మనం అక్కడికి వెళ్ళి కట్టుకుందాంలే, దేవుడు మనల్ని అక్కడ పిలుస్తాడు కదా, ఎలాగో మనం మారు మనసు పొందాం కదా, మనకు అక్కడ స్థలం ఉంటుందిలే, అక్కడికి వెళ్తున్నాంలే, అక్కడ కట్టుకుందాం అంటే ఏమాత్రం కూడా లేదు పిల్లలు. అక్కడ అవకాశము నువ్వు అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టడానికి ఆయన నీకు అవకాశం ఇవ్వడు. ఇక్కడ ఉండగానే నువ్వు అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ఆయన నా తండ్రి ఏంటి అనేక నివాసాలు ఉన్నాయి, కానీ మీకున్నదా లేదా చెప్తానని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మీరు సరిగ్గా గ్రహించాలి. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండే స్థలంలో మీరు ఉండులాగన మరలా వచ్చిన ఎద నుండిటకు మిమ్మల్ని తీసుకొని పోదు. నేను వెళ్ళుచున్న స్థలం నాకు మార్గము మీకు తెలియనని చెప్పాను. అయితే మీకు స్థలము సిద్ధపరచని పరచ వెళుచున్నాను అంటున్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నా తండ్రి ఇంట అనేక నివాసాలు, నేను స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తున్నాను అని అంటున్నాడు. లేని ఎడల నేను నాతో మీరు ఉండటానికి తీసుకొని వెళ్తాను అంటున్నాడు. నీ నివాసము పరలోకంలో కట్టుకోవాలంటే నీ క్రియలతోటే, నువ్వేదైతే చేస్తున్నావో నీతి క్రియలు, నీతి ఫలము, నీతికి తగిన ఫలము అక్కడ మనకి మరి దాచబడి ఉంటుంది, అక్కడ కట్టబడుతుంది. నీ నివాసం అక్కడ కట్టబడాలంటే ఇక్కడ నీ క్రియలు మంచిగా ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు పిల్లరా. మరి నివాసము కొరకు తొంభై కీర్తనలో మోషే గారు ఏమంటారో తెలుసా? ఆయన ఏమంటున్నాడంటే, మరి తరతరములకు తొంభై కీర్తనలో మొదటి అధ్యాయంలో తరతరములకు నీవే మాకు నివాస స్థలము అని అంటున్నాడు. ఇక్కడ ప్రభు ప్రభు గారు చెప్తున్న మాట కూడా ఏమంటుంది, ఒకవేళ అక్కడ నివాసం లేకపోతే నే నా దగ్గర మీరుండేలాగా నేనే మీకు నివాసంగా మారిపోతాను అని అంటున్నాడు. ఎంత గొప్ప విషయం కదా. అక్కడ స్థానాలు కూడా ఉంటాయని ఇక్కడ ప్రభు వారు మనకి తెలియచేస్తున్నాడు పిల్లారా. అక్కడ పరలోకంలో మనకి గొప్ప స్థానము అంటే మనం చేసిన దాన్ని బట్టి పిండి కొద్దే రొట్టి అని అంటారు. పిండి ఎంత పిసికితే అంత రొట్టి, మనం ఎంత ముద్ద చేసుకుంటే అంత రొట్టి అవుతుంది. ఇక్కడ నీ క్రియలు, నీ నడవడి, నీ ప్రవర్తన, దేవుని గురించి నువ్వు చేసిన కార్యములు, ఇక్కడ నువ్వు నీతిగా జీవిస్తే నీకు పరలోకం ఉంటుంది. కానీ ప్రభు కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావా? ప్రభు కార్యాలు చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నీ ఇల్లు నువ్వు ఎక్కడ కట్టుకుంటున్నావు అనేది ప్రభు వారు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఎందుకనంటే మరి పౌలు మోషే గారు చెప్పిన మాట కూడా తరతరాలకు నీవే మాకు నివాస స్థలం అంటున్నాడు. మరి మా యేసు యేసు ప్రభు వారు ఏం చెప్పారు? బండ మీద ఇల్లు కట్టుకోవాలని మత్తయి సువార్తలో చెప్తారు ప్రియులారా. మరి ఇసుక మీద ఇల్లు కట్టిన వాళ్ళలాగా మీరు ఉండొద్దు, బండ మీద కట్టిన వాళ్ళలాగా ఉండాలని ఆయన మనకి ఆజ్ఞాపిస్తున్నాడు, ఆయన నేర్పిస్తున్నాడు మనకి. మనం బండ మీద ఇల్లు కట్టుకోవాలి. నువ్వు పునాది ఎక్కడ వేయాలంటే క్రీస్తు అనే బండ మీద మనము పునాది వేసుకోవాలి. ఆయనలోనే మనం పునాది వేసుకోవాలి, ఆయన మీద మనం ఇల్లు కట్టుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు ప్రియులారా. మరి భూమి మీద మనం ఇల్లులు కట్టుకుంటే ఏమైపోతాయంట? శిథిలమైపోతాయంట. ఏదో ఒక రోజు అవి పాడైపోతాయి, ఏదో ఒక రోజు అది శిథిలమైపోతుంది. నీ యొక్క పునా నీ యొక్క నివాసం నువ్వు ఎక్కడ కట్టుకుంటున్నావు? నువ్వు ఇల్లు ఎక్కడ కట్టుకుంటున్నావు? క్రీస్తు అనే బండి మీద నువ్వు కట్టుకుంటున్నావా? అదే నువ్వు నీ నివాసాన్ని మరి పరలోకంలో కాకుండా, క్రీస్తు అనే బండి మీద కాకుండా ఇక్కడ నీ నివాసం కట్టుకుంటే నువ్వెంత కోట్లు పెట్టి కట్టినా కూడా అది అక మరి ఇల్లు శిథిలమైపోతుంది, పాడైపోతుంది. ఏమైపోతుంది? పాడైపోతుంది, శిథిలమైపోతుంది, వరద వస్తుంది, మరి తుఫాన్లు వస్తాయి, వర్షం వస్తుంది, ఎన్నో వస్తాయి. వాటన్నిటికీ ఏమైపోతుంది అనేది మరి వెళ్ళి కొట్టుకొని పోతుంది. అదేది కూడా స్థిరమైనది కావు. నీకు స్థిరమైన నివాసం ఏదంటే ప్రభువైన యేసుక్రీస్తు బండి మీద నువ్వు ఇల్లు కట్టుకుంటే అక్కడ నీకు అది వాన వచ్చినా వరద వచ్చినా ఏమొచ్చినా కూడా అది ఏం మాత్రం కూడా కదలకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. అదే నువ్వు భూమి మీద కట్టుకుంటే నీ యొక్క నివాసం శిథిలమైపోతుందని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తున్నాడు ప్రియులారా. మరి మన ఇల్లు పాడైపోకుండా శిథిలమైపోకుండా ఉండాలంటే మరి ఏం చెయ్యాలి అని అంటే ప్రభువారు బోధించాక మరి కట్టడలను ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దేవుడు మనకి ఇక్కడ ఉండగానే అనేక రీతులుగా మనకి బోధ చేస్తున్నాడు, అనేక రీతులుగా మనకి మరి ఉపదేశము ఇస్తున్నాడు, ఆయన మనకు నేర్పిస్తున్నాడు, అనేక విషయాలు మనకు నేర్పిస్తున్నాడు ప్రియులారా. మనకి ఎన్నో సంవత్సరాలు గతించిపోతున్నాయి, మనం విన్న వాక్యాలన్నీ కూడా విని విడిచిపెట్టేస్తున్నాం, కానీ మనం నేర్చుకుంటున్నామా? ప్రభు ఒక బండ మీద, క్రీస్తుని బండ మీద మనం ఇల్లు కట్టుకుంటున్నామా? మన స్థిర నివాసాలు ఎక్కడని మనం ఆలోచన చేస్తున్నాం. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందుమా అని ఇదే చింతలో ఉన్నామా? వద్దు ప్రియులారా. ఎందుకంటే మరి ఆయన చెప్పిన మాటలు ఎప్పుడు కూడా గతించిపోవంటున్నాడు. ఆయన ఏదైతే బోధిస్తున్నాడో ఆ యొక్క బోధ స్థిరమైనది ప్రియులారా. ఈ భూమి ఎప్పుడు కూడా స్థిరము కాదు, ఇదంతా కూడా లయమైపోతుంది, పంచవేంద్రాలు లయమైపోతున్నాయి, ఆకాశము చాప వలె చుట్టబడుతుందంట, భూమి కాల్చబడుతుంది, భూకంపాలు వస్తాయి, సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఎరుపైపోతారు, చీకటి కమ్ముతుంది. ఏది కూడా మరి భూమి మీద శాశ్వతంగా ఒకరోజు దినములు ఇవన్నీ కూడా లయమైపోతాయి ప్రియులారా. అది జ్ఞాపకం చేసుకోమని దేవుడు ఇక్కడ మనకి మరి మెలకువ కలిగి మనం ఏం చేయాలంటే ఈ భూమి మీద నివాసం కట్టుకోకూడదు, కానీ క్రీస్తు అనే బండి మీద మన నివాసాలు కట్టుకోవాలని ఆయన మనకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన మనకి హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ చాలా గొప్పది. ఎంత ప్రేమ కలిగిన దేవుడు తెలుసా ప్రియులారా? ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనది తెలుసా? నిజంగా ఆయన ప్రేమను ఎవరైనా కూడా అర్థం చేసుకుంటే ఆయన ఎందుకు చెబుతున్నాడు, ఎందుకు నువ్వు నేను నివాసం కట్టుకోమంటున్నాడు, పరలోకంలో కట్టబడని వీళ్ళు, అక్కడ నేను మీ కొరకు నా తండ్రి సిద్ధపరుస్తున్నాడని చెప్తున్నాడు. ఎందుకనంటే పిల్లలు, అక్కడుంటే చాలా సేఫ్గా ఉంటావు. అక్కడుంటే నేను ఎవరు దొంగిలించలేరు, ఎవరు నిన్ను అపహరించలేరు. అక్కడ నేను నీకు మరణం ఉండదు, అక్కడ నీకు దుఃఖం ఉండదు, అక్కడ నీకు బాధ ఉండదు, అక్కడ నీకు ఏడుపు ఉండదు, ఏది ఉండదు. అది నీకు ఇవ్వాలని ఆయన సంతోషపడుతున్నాడు. అందుకే మీరు పైన పద్నాలుగు వచనంలో చూస్తే పిల్లారా ఏమంటారు తెలుసా? ఎంత చక్కని మాట ఉంటుందో తెలుసా? మీ హృదయాలు కలవరపడనీయకుడు అంటున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని చెప్తున్నాడు పిల్లరా. దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. మీ హృదయాలు కలవరపడవద్దని చెప్తున్నాం. మరి గొప్ప దేవుడు ఆయన. మనం కలవరపడటం, మనం దుఃఖపడటం, మనం ఏడవ ఏడవటం, చింతి చింతిస్తాం. మరి ఏదేదో వాటి కోసం మనం మరి పరుగులెత్తడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఆయన పరలోక రాజ్యంలో మన స్థానాలు అక్కడ ఉండాలని, మన నివాసం అక్కడ ఉండాలని పౌలు గారు చెప్పినట్టుగా మన పరలోక స్థితి పౌరస్థితి పరలోకం ఉందని, మన పౌరస్థితి పరలోకం ఉందని ఆయన చెప్పినట్టుగా పిల్లారా ఆయన హెచ్చరిస్తున్నాడు. మరి భూమి మీద మన ఇల్లు శిథిలమైపోతుంది, కానీ పరలోకంలో కట్టుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక పిల్లారా మనం అక్కడ కట్టుకోవడానికి మన జీవితాలు ఆయనకు అప్పగించుకుందాం. మనకు అక్కడ నివాసాలు కావాలి కనుక నిజంగా నీవు ప్రభులో నువ్వు స్థిరపరచబడితే, క్రీస్తు అనే బండి మీద నువ్వు ఇల్లు కట్టుకుంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు ప్రియులారా. ఎందుకంటే అంతకు మించినది ఏది కూడా మనకి దొరకదు. భూమి మీద ఏది కూడా మనకి స్థిరమైనది కాదు. ఏది కూడా మన వెంట రాదు. మన క్రియలు, మన మంచితనం మన వెంట వచ్చేది అవే వస్తాయి పిల్లలు. ఏది కూడా కనీసం ఒంటి మీద ఒక నూలు పోగు కూడా ఉంచరు. ఏదో ఒక తెల్ల బట్ట కప్పి పాడేస్తారు అంతే. కనీసం మంచి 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 వస్త్రాలు కూడా మన మీద ఉంచరు పిల్లలు. జ్ఞాపకం చేసుకో. భయంకరమైన దినాలు ఉంటున్నాం, అపాయకరమైన దినాల్లో ఉంటున్నాం. ఈ విషయాలు ప్రతి వారు మనసులో తెచ్చుకోవాలి. దేవుడు చెప్తున్నాడంటే చెవి విని విడిచిపెట్టే వారు ఉండకూడదు ప్రియులారా. అలాగే చేయడానికి దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా నడిపించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, అయ్యా దేవుడు మాకు నివాసాలు సిద్ధపరచడానికి వెళ్ళడానికి వెళ్తున్నానని చెప్తున్నాం ప్రభు. మరి ఆ నివాసాలు మేము సిద్ధపరచుకోవాలంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరు ప్రకారంగా నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నావు. నీ మార్గంలో మేము నడిపించబడితే అక్కడ మాకు నివాసం ఉండదు. యేసుక్రీస్తును కలిగిన కార్యాలు మేము చేస్తే మాకు అక్కడ నివాసం ఉంటుంది. నీ కార్యం మేము శ్రద్ధగా చేస్తే అక్కడ మాకు నివాసం చేస్తే కడతావు ప్రభు. క్రీస్తు అనే బండి మీద మా ఇల్లు కట్టుకోవాలి రాజు. అది కదల్చబడదు ప్రభు. భూమి మీద కడితే అది వర్షం వచ్చినా, వరద వచ్చినా, తుఫాను వచ్చినా అన్ని కూడా కొట్టుకుపోతాయి అంటున్నా. మోషే గారు సెలవిస్తున్నాడు, తరతరాలకి నీవే మాకు నివాస స్థలం అంటున్నాడు ప్రభు. దేవానికి స్తోత్రం. అవును తండ్రి, మాకు నివాస స్థలం నీవై ఉంటే ప్రభు మేము ధన్యులం ప్రభు. అట్టి కృపనైనా ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి నువ్వు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కృప చూపించమని మా అందరికీ నైనా నీ గొప్ప నివాసాన్నైనా మా నీ తండ్రి అనేక నివాసాలను మాకు కూడా యొక్క నివాసాలు మాకు సిద్ధపరుస్తారని ఆశపడుతూ మా హృదయాలను నీ తట్టుకు తిప్పుకుంటూ నీ నీతి మార్గంలో నడిపించబడినట్లుగా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్న ఆ యొక్క గొప్ప మార్గంలో మేము నడిపించబడినట్లుగా నీవే మా చేయి పట్టుకుని నడిపించమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున మిక్కిలి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord.